హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్, ఒంటరి, వితంతు, చేనేత, దివ్యాంగుల, కల్లుగీత, బీడీ కార్మికుల అన్ని రకాల పెన్షన్స్ కంపల్సరీగా పెంచాల్సిందేనని గవర్నమెంట్ మీద డిమాండ్ అయితే చేస్తారండి. నిన్న ఒక ప్రెస్ మీట్ అయితే జరిగింది. మందకృష్ణ మాదిగ గారు మాట్లాడుతున్నారు. నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడారో ఒకసారి అయితే మనం చూద్దామండి. పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇకపోతే ఈరోజు టాపిక్లోకి వెళ్తే మందకృష్ణ మాదిగ గారు ఆసరా పెన్షన్స్ అంటే చేయూత పెన్షన్స్ మీద పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక తగ్గేది లేదని పెంచేదాకా ఆయన అంటున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే చూద్దామండి. పెన్షన్లు పెంచాల్సిందే, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. రాష్ట్రంలో వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, కండరాల బలహీనంగా ఉన్నవారు పింఛన్లు పెంచాల్సిందేనని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. హైదరాబాద్లో నిర్వహించే మహాధర్నా విజయవంతానికి మంగళవారం వికారాబాద్లో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు దివ్యాంగులకు 6000, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులకు 4000 పెంచుతామని ప్రకటించారన్నారు. ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్నా నిధులు లేవని సాకులు చెప్పి తప్పించుకుంటున్నారని ఆరోపించారు. ఎవరికీ అవసరం లేని అందాల పోటీలు, ఇతర కార్యక్రమాల నిర్వహణకు నిధులున్నాయా అని ప్రశ్నించారు. పింఛన్ అందుకుంటున్న వారిని కూడగట్టి లక్షలాది మందితో ఆగస్టు 13వ తేదీన మహాధర్నా నిర్వహిస్తామన్నారు. అర్హులకు పింఛన్లు పెంచేలా కృషి చేస్తామన్నారు. విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కాళ్ల జంగయ్య, మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆనంద్ మాదిగ, జిల్లా ఇన్ఛార్జి ప్రశాంత్, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ ప్రసాద్, నాయకులు స్వామిదాసు, సుభాష్, మంజుల, పద్మమ్మ, పుష్ప, సునీత పాల్గొన్నారు. చూశారు కదా అండి. ఇక మందకృష్ణ మాదిగ గారు అయితే మహాగర్జన సభలు పెట్టబోతున్నారు. వచ్చే నెల 13వ తేదీన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఈ మహాగర్జన సభలు నిర్వహించబోతున్నారండి. ఉదయం 11 గంటల దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది దాని గురించి. ఎల్బీ స్టేడియంలో హైదరాబాద్లో ఈ మహాగర్జన సభలు జరగబోతున్నాయండి. ఈ ఒంటరి మహిళలకు, వితంతులకు, చేనేత, కల్లుగీత, బీడీ కార్మికులందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ పెంచాలని, ఇక దివ్యాంగులకు వాళ్ళకి 6000 రూపాయలు పెంచాలని, కండరాల క్షీణత ఉన్న వాళ్ళకి 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు. వచ్చే నెల 13వ తేదీన హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో 11 గంటలకి ఆయన అయితే ఈ మీటింగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు, మహాగర్జనలు స్టార్ట్ చేస్తున్నారండి. ఈ విషయాన్ని పత్రికాముఖంగా వెల్లడించాలని మొన్న ఆయన మంగళవారం రోజు ప్రెస్ మీట్ అయితే అరేంజ్ చేసి ఈ విషయాన్ని అయితే వెల్లడి చేశారండి. గవర్నమెంట్కి ఒక హెచ్చరిక జారీ చేశారు. అదే మీటింగ్లో పెన్షన్దారులందరికీ కూడా ఆహ్వానం అయితే పలుకుతున్నారు. ఆయన కంపల్సరీగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ కాబోయే ఈ మహాగర్జనకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని పెన్షన్దారులందరూ కూడా ఆయన అయితే పిలుపునిస్తున్నారండి. సో ఇదండి ఈరోజు ఆసరా పెన్షన్స్ మీద మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న ఫైటింగ్ గురించి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేయండి. ఆ మహాగర్జన సభకు ప్రతి ఒక్కరూ హాజరు అయ్యేలాగా మీరు ఇలాంటి వీడియోస్ని షేర్ చేస్తే ప్రతి ఒక్కరూ ఆయనకి సపోర్ట్ చేస్తారు. అక్కడ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఆయనకు మద్దతు ఇస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నామండి. కంపల్సరీగా ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ప్రతి ఒక్క పెన్షన్దారుడు కంపల్సరీగా మీకు తెలిసిన వరకు కూడా ఎంతవరకు తెలిసి ఉంటే అంతవరకు షేర్ చేయండి. అందరికీ తెలియాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకున్నట్లయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.